గారి పుట్టినరోజు సెప్టెంబర్ 2వ తారీఖున కావున యావత్ జన సైనికులు అందరూ కలిపి వివిధ స్వచ్ఛంద కార్యక్రమాలు చేయడం జరుగుతుంది. అలాగే మా చెయ్యేరు గ్రామంలో, కాట్రేనికోన మండలం చెయ్యేరు గ్రామంలో రక్తదానం చేయడానికి శిబిరాలు ఏర్పాటు చేయడం జరిగింది. దానికి అవగాహన కొరకు ఈరోజు కారు ర్యాలీ ఎంతో అంగరంగ వైభవంగా చేయడం జరుగుతుంది. కావున తప్పనిసరిగా అందరూ రక్తదానం చేసి ప్రాణదాత కండి.
జై జనసేన, జై జనసేన, జై జనసేన, జై జనసేన, జై జనసేన, జై హింద్.
రాలేకపోయినా ఏమనుకోవచ్చు.
Dhanalakshmi Ventures DTCP approved layout, Amalapuram పట్టణానికి అతి చేరువలో ఆహ్లాదకరమైన వాతావరణంలో 100% వాస్తుకు సరిపడిన సువిశాలమైన రోడ్లు, కరెంట్ మరియు అత్యాధునిక డ్రైనేజీ వ్యవస్థతో చుట్టూ ఫెన్సింగ్ తో ప్లాట్లు అమ్మకమునకు కలవు. అందరికీ అందుబాటు ధరలలో అత్యాధునిక సదుపాయాలతో గేటెడ్ కమ్యూనిటీ వెంచర్స్. మీ సొంత ఇంటి కలను సాకారం చేసుకోండి. ధనలక్ష్మి వెంచర్స్, ఈదరపల్లి ముక్కామల బైపాస్ రోడ్ ఆనుకుని మొసళ్లపల్లి గ్రామంలో. సెల్ 9949227227 మరియు 9676223455.